ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవం అత్యంత భక్తి శ్రద్ధలతో, నియమ నిష్ఠలతో కొనసాగుతున్నాయి. దీనిలో భాగంగా శుక్రవారం అమ్మవారి మేడల వద్ద సామూహిక కుంకుమార్చన, లలితా సహస్రనామం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అర్చకులు సురేష్ శర్మ నేతృత్వంలో వంకినేని కుటుంబ సభ్యులు, వంకినేని భానుప్రకాష్ కుటుంబ సభ్యులు, అనుపమ, సాయి, నవ్యశ్రీలతో పాటు సుమారు 2000 మంది మహిళలు అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యాలను నివేదించారు. వేద పండితులు ఈ క్రతువును వేదోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతర కొలుపుల కమిటీ కన్వీనర్ వంకినేని భానుప్రకాష్ మాట్లాడుతూ జరగబోయే కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. అలాగే కొత్త సంవత్సరంలో అమ్మవార్ల ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు కలగర శివరామకృష్ణ ప్రసాద్, వంకినేని సాయిబాబా, వంకినేని కిరణ్ కుమార్, వంకినేని మహేంద్ర, వంకినేని రఘుకుమార్, వంకినేని పృథ్వీకృష్ణ, ఎడ్లపాటి రాము తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధ్యర్థం మమ సకల సౌభాగ్యదేవత శ్రీ పోతరాజు పుత్ర పౌత్రాభి శ్రీ పోతరాజు బాబు దేవత శ్రీ మహాగణాధిపతి. పసుపు రాసి 3 చోట్ల కుంకుమ బొట్లు పెట్టండి. గంధ పుష్పాక్షతే రభ్యర్చ. చక్కగా అందరూ కూడా నమస్కారం చేయండి. సహస్రముఖే రుద్రకంఠే విష్ణు సమాశ్రితాః సామవేదో సుధావతే ఆయాంతో శ్రీమన్మహాగణాధిపతయే నమో. తదుపరి తమ శిరస్సు మీద నీళ్ళు చల్లుకోండి. ఆత్మానాంగ సంప్రోక్షరు కూడా చక్కగా నమస్కారం చేసుకుని పతయే వామహే కవిం కవీయే నమో నమః. శ్రీమన్మహ గణాధిపతయే మీద అలా బోర్లించి పట్టుకోవాలని అందరూ కూడా. తేతే పునర్వాసు చక్షిణో మహినో దేహి భోగం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం. పుష్పం అయితే పుష్పం ఉందో దాన్ని మళ్ళీ పంచపాత్రలో వేసేసేయండి. ఆవాహయామి నవరత్న గజ ముఖే ఆచమనీయం సమర్పయామి. అందరూ కూడా శిరః స్నపయామి. ఓం ఆపోహిషాతీరవ మాతరః తస్మా అరంగమామవైక్మాణ సమర్పయామి. పుష్పమాటు వస్త్రం అభివసవ దేవసోమ శ్రీమన్మహాగణాక్షరాం సమర్పయామి. మరణ తీసుకుని మరలా ఆ గణపతి దగ్గర ఉంచండి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. గంధద్వారాం దురా అక్షతలు పూజ చేయండి. మొదటిగా పుష్ప మనస్సులో ఓం ఓం నమః. కన్నికః లంబోదరస్థో చంద్రో గజాననః నమోరజః షోడమః ప్రమదపతయే నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం ఓం అధ్యక్షాయ నమః, నాయకాయ నమః, ఓం సర్వప్రియాయ నమః, ఆయ నమః, ఓం శుద్ధాయ నమః, దంతాయ నమః, ఓం చతుర్ ఓం శూర్పకర్ణాయ నమః, చండాయ నమః, ఓం గుణ ఓం కృతినే నమః, సర్వకర్మ ఫల విమర్శనాయ ఓం భక్తవాంఛితాయ నమః, విభేశ్వరాయ నమః, ఇంద్రరూపిణ్యై నమః, స్వామినే నమో నమః. తథా ధూపం ధూపమనస్యాపయామి. దీపము సూర్య భగవానుడు దర్శయామి. ధూపదీపాంతరశుద్ధ గణపతి దగ్గర అలా ఉంచండి. మీకు ఇందాక ద్రవ్యాలలో ప్రోక్ష ప్రోక్ష ఓం భూర్భువస్సువః అర్పయామి. రెండు నీటి చుక్కలు అలా చల్లి అర్పయామి. అథ ఏకదా బ్రహ్మణుపహరతి ఏకూర నీరాజనం దధాతి. కూడా గణపతి అలా హరతి ఏకదైపుర నీరాజనం పార్వతీ సుతయే కరోమి. సమస్త సన్మంగళాని భవంతు. ఏ ఉంటే ఆ ద్రవ్యాన్ని మీ చేతిలో తీసుకున్నాం అందరూ కూడా. పుష్పధిపః ధూమకేతుగణాక్షరస్తదాయతే లంబోదర ఏకదంతాయ కళ్ళ కద్దుకుని ఆ పుష్ప సువర్ణ దివ్య మంత్ర పుష్పాన్ని సమర్ప నమస్కారం చేసమ్మా చెప్పండి. అస్మాకం
ఈ రోజున శుక్రవారం పవిత్రమైన రోజు అమ్మవారికి. ఆ రోజున ఈ రోజున కుంకుమార్చన చేయాలి, కొంచెం చేపించండి అని భక్తుల కోరిక మేరకు ఈ రోజున కుంకుమ పూజ జరుగుతుంది. దీనికి చాలా విశేషంగా ఇంకా మాకు ప్లేస్ లేదా అని, మాకు చోటు లేదా అని అంటే తాత్కాలికంగా కూడా చాలా చోటు కల్పించి వారికి అన్ని సౌకర్యాలు కల్పించి పూజ అది ద్రవ్యాలు ఇవన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా ముందు ముందు ఇంకా 3-4 కార్యక్రమాలు ఉన్నాయి. ఈ యొక్క పూజా విశేషాలు, చిట్టి గాజుల పూజ, అలాగే విశేష మొన్న జరిగిన కలిస పూజ కన్నా విశేష కలిస పూజ జరుగుతుంది, అది కూడా ఉంది. అలాగే ఈ తూర్పు వీధి గుడి, తూర్పు వీధి జాతర అంటే జనంతో జాతర అన్నదానికి ఈ అమ్మవారు ఆ కరుణా కటాక్షాలు వీక్షించి, అలాగే ఆ జనాలు ఆ యొక్క ఇది global wide, pan India wide కూడా చాలామంది ఏమోడు ఏం జరుగుతుంది ఏలూరులో అని అడుగుతా, తూర్పు వీధి ఏంటి ఏంటి ఇంత బాగా జరుగుతుంది అని భక్తులే అడుగుతున్నారు. ఇదేదో మేము ఒకళ్ళమే చెప్పేది కాదనమాట. అలాగే ఈ శుక్రవారం కుంకుమార్చన కూడా విశేషంగా జరుగుతుంది, విశేష అలంకారాలు.
3వ తారీఖు 4వ తారీఖు 5,000 విలువ చేసే క్యాన్సర్ డిజిటల్ మమోగ్రమీ కానీ ఏదైనా క్యాన్సర్ టెస్టులు మణిపాల్ హాస్పిటల్ వారితో కలిసి ఇక్కడ వంకినేని పృథ్వీకృష్ణ గారు ఆ యొక్క సహకారంతో రేపు 3వ తారీఖు 4వ తారీఖు మణిపాల్ హాస్పిటల్ వారు సహకారంతో ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు జరుగుతాయి. అలాగే 4వ తారీఖు నల్లమారమ్మ, 6వ తారీఖు గాజుల పూజ, 9వ తారీఖు అఖండ కలశ పూజ జరుగుతుంది.